హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మీకు నేను అతి ముఖ్యమైన మొక్కను ఒకదాన్ని చూపించబోతున్నానండి. దీన్ని బుద్ధకాశి అంటారు, లేకపోతే నేల టమాటాలు అని కూడా అంటారు. ఈ చెట్టు ఇలా ఉంటుంది. ఇది మనకి చాలా ఇమ్యూనిటీ బూస్టర్ అండి. దీని ఫ్లవర్స్ చూసారా, ఇలా ఉంటాయి ఫ్లవర్స్. దీని కాయ దగ్గరికి వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది కాయ. ఇది మనకి చాలా పనికొస్తుందండి. అయితే మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే, మన భారతదేశంలో ఎన్నో ఆయుర్వేదిక మొక్కలు ఉంటాయి మనకి, కానీ మనం వీటిని కేర్ చేయం. మనకు కావాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా దూరపు కొండల నునుపు అని వాటి కోసం మనం ప్రయత్నం చేస్తుంటాము. మనకి దొరికేటటువంటి ఈ ఆయుర్వేద మొక్కలను మనం వాడుకోము, వాడుకోకుండా వేటి కోసమో వెంపర్లాడుతూ ఉంటాం. అయితే వీటిని మనము వీటిని గురించి మనం స్టడీ చేసి వీటిని కనుక మనం వాడుకున్నట్టయితే మనము మంచిగా ఆరోగ్యవంతులుగా ఉంటామన్నమాట. ఈ మొక్క ఈ కాయకి ఈ విధంగా బ్రౌనిష్ కలర్లో గీతలు ఉంటాయండి. ఈ మొక్కలో రెండు వెరైటీస్ ఉంటాయట. ఇట్లా మామూలుగా ఇది బ్రౌన్ గీతలు లేకుండా కాయ మొత్తం గ్రీన్ కలర్లో ఉంటుందట. కనిపిస్తుందా మీకు? ఈ గీతలు లేకుండా మొత్తం గ్రీన్ కలర్లో ఉన్న కాయని మనం తినకూడదట, అది కొంచెం పాయిజనస్ ప్లాంట్ అట. ఇది ఇట్లా ఉన్నదాన్ని మనము మంచిగా వాడుకోవచ్చు. దీని గురించి చాలా ఉన్నాయండి విశేషాలు. ఇది మనకి అల్సర్ని కంట్రోల్ చేస్తుందంటారు, తర్వాత బీపీ లెవెల్స్, షుగర్ లెవెల్స్ ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయట. కాబట్టి మీరు దీని గురించి సర్చ్ చేయండి. నాకు తెలిసింది ఈ కాయ ఇమ్యూనిటీ బూస్టర్ అనేది. ఇంకా వీటన్నిటిని కూడా నేను విన్నాను, కానీ మీరు ఒకసారి సర్చ్ చేసి మీకు అనుకూలంగా ఏది ఉంటుందని దాన్ని వాడుకోండి. ఈ దీనిలో ఈ చెట్టులో వేస్ట్ చేసేది ఏది కూడా లేదండి. దీన్ని కాయ, దీని కాయలు, దీని వేళ్ళు, దీని ఆకులు ఇవన్నీ కూడా మనకి ఉపయోగపడతాయట. కానీ మనము మనకి ఏది ఉపయోగమో అనేది చూసుకొని దీన్ని మనం వాడుకోవచ్చు అనమాట. అయితే చెప్తున్నాను కదా, మనము మన చుట్టుపక్కల ఉన్నటువంటి మొక్కలలో ఎన్నో మొక్కలు మనకి ఉపయోగపడే ఉన్నాయండి. కానీ మనం వాటిని కేర్ చేయము, అవన్నీ పిచ్చి మొక్కలు అనుకుంటాం. కానీ వాటిని కనుక మనము చూసి వాటిని గురించి కనుక మనము సర్చ్ చేసినట్టయితే అవి మనకి ఎట్లా ఉపయోగపడతాయి అనేది మనకు ఈజీగా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మన సాంప్రదాయబద్ధమైనటువంటి ఈ వైద్య విధానాన్ని, ఈ ఆయుర్వేదిక మొక్కల్ని మనం దూరం చేసుకోవద్దు. వాటి గురించి సర్చ్ చేయండి. మీకు ఏ దేనికి ఏది ఉపయోగపడుతుంది అనేది, దీనిలో ఆకుల కషాయం దేనికి ఉపయోగపడుతుంది, వేర్లు దేనికి ఉపయోగపడతాయి, ఇవన్నీ కూడా సర్చ్ చేసి మీకు అనువైనవి వాడుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు తెలిసింది మాత్రం ఈ పళ్ళ గురించి. ఈ పళ్ళు మాత్రం మంచి ఇమ్యూనిటీ బూస్టరు. రోజుకి ఒక మూడు నాలుగు తప్పితే ఎక్కువ తినకూడదు, ఎందుకంటే అతి సర్వత్రా వర్జ్యత్ కదా, ఎక్కువ తినకూడదు, దొరికింది కదా అని చెప్పి.
మీరు దీన్ని సెర్చ్ చేసుకోండి, మీకు అనుకూలమైనవి వాడుకుంటారని. నాకు ఏదైనా తెలిసిందంటే వెంటనే అందరితో షేర్ చేసుకోవాలనేటువంటి కోరిక నాకు ఉంటుంది. కాబట్టి దీన్ని మీకు తెలియచేస్తే ఈ మొక్కని పిచ్చి మొక్క అనుకోకుండా దీని మూలాన ఉండే ఔషధ విలువలను తెలుసుకొని దాన్ని మీరు ఉపయోగించుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. Thank you.